సో మనోడైతే స్కామ్ చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్ని కాఫీ తోటలు ఇవన్నీ. టెన్ టు ట్వంటీ హౌసెస్ ఉన్నా కానీ యూనిట్తో ఉన్నారు మంచిగా వాళ్ళందరూ. సీ maredumilli బైక్ డ్రైవింగ్ చేస్తే మాత్రం ఫుల్ మజా వస్తుంది దీంట్లో. వాళ్ళ స్లాగ్ కూడా కోయ స్లాగే ఉంటుంది. సూపర్ సూపర్ లొకేషన్స్ ఉంటాయి అన్నారు. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఒక్కసారి ఇక్కడ వ్యూ చూద్దామని ఆయన ఒక చిన్న గుడిసె, ఆ గుడిసెలనే ఒక టీచర్ వాళ్ళకి చదువు చెప్తుంది. బొంగులో బిర్యానీ చూసినాం కానీ బొంగులో కళ్ళు చూస్తున్నాం ఇప్పుడు మనం. దీని ద్వారానే ఇప్పసారా రెడీ చేస్తారంట. కొండలకైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు చింతూరుకి వెళ్దాం, చింతూరులోనే స్టే చేద్దాం. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి papikondalku వెళ్దాం. తెలంగాణకు బాయ్ బాయ్, ఆంధ్రప్రదేశ్కు హాయ్ హాయ్. తెలంగాణ అయితే ముగించిపోయింది బార్డర్. ఇప్పుడు మనమైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఫస్ట్ మనము ఫ్యూల్ కొట్టిద్దాం. పొద్దున రాంగా ఫుల్ ట్యాంక్ కొట్టించినాం. ఫుల్ ట్యాంక్ కొట్టిస్తే గాన్ మొత్తం అయిపోయింది. అంటే నేను చెక్ చేసిన దాని ప్రకారం అయితే థర్టీన్ లీటర్స్ మన ట్యాంక్ కెపాసిటీ. అందులో త్రీ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ వచ్చింది ఇప్పటికి. అంటే ఈ రీడింగ్ నేను ఆల్రెడీ ఫోటో తీసుకుని ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు. సో పెట్రోల్ అయితే దీంట్లో కొట్టించా, బాటిలో కొట్టిస్తా. అంటే మొత్తం కంప్లీట్గా అయిపోయే వరకు చూద్దాం అసలు ఒక ఫుల్ ట్యాంక్ మనకు. అంటే నేను నార్మల్ స్పీడ్ రాలేదు, మినిమం హండ్రెడ్ స్పీడ్ వచ్చిన మనకు తెలిసిపోతుంది ఎంత వస్తుంది అనేది. చలో కరెక్ట్గా అయితే ఒక లీటరు, అంటే లీటర్ కూడా కాదు, టెన్ రూపీస్ తక్కువ ఉంది. హండ్రెడ్ రూపీస్ అయితే పెట్రోల్ కొట్టించుకున్నాం బాటిల్లో. ఇందులో ట్యాంకులో అయితే ఒక పాయింట్ కూడా లేదు కదా, బట్ కాకపోతే two to three litres easy to ఈజీగా ఉంది ఇప్పుడు ట్యాంకులో. మనకైతే ఇప్పుడు భద్రాచలం నుండి చింతూరుకు సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది ఎగ్జాక్ట్గా. మేబీ ఆ ఫ్యూల్ అక్కడ వరకు వెళ్తుంది అనుకుంటున్నా,
నట్లున్నాయి పలగొట్టావు.
చూద్దాం. ఎక్కడ అయిపోతే అక్కడనే పెట్రోల్ పోస్తా, ఎందుకంటే నాకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మినిమం స్పీడ్ కొడితే నాకు ఎంత వస్తుంది మైలేజ్ అని, దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నార్మల్ స్పీడ్ వెళ్ళాలా, మినిమం స్పీడ్ వెళ్ళాలా, మైలేజ్ ఎంత మెయింటైన్ చేయాలనేది. చాలా ఇక సోదంత ఎందుకు కానీ మధ్యలో ఏమన్నా బ్యూటిఫుల్ లొకేషన్స్ కనిపిస్తే చూపిస్తా. మనమైతే ఇక్కడ ఎక్కడ చూసినా మొత్తం పచ్చిమిర్చి తోటలు, నీలగిరి తోటలు ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకెవరైనా Warangal thousand pillars temple vlog and Bhadrachalam temple vlog ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా వాటివి.
మంచి మంచి లొకేషన్స్ అన్నీ క్యాప్చర్ చేసుకున్న దాంట్లో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఆ వీడియోస్ చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చింతూరు అయితే వచ్చేసినాం.
మొత్తం గంజాయి మళ్ళీ అన్ని గంజాయి మళ్ళీ గుద్దుకొచ్చినాయి.
ఇవా
మొత్తం మూల వాడి పారు దిగుతారు ఇట్లా మొత్తం. మొత్తం గంజాయి.
ఈడ తెలిసిన వాళ్ళ రూమ్ ఉందంట, ఈరోజు అక్కడనే స్టే.
మొత్తం లంజాలు మొత్తం పద.
రూమ్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మహోడు కోమ్ అయిపోయిండు. టైం వచ్చేసి వన్ అవుతుంది. రేపు మార్నింగ్ లేచి మరి papikondal అనుకుంటున్నాం, చూద్దాం మరి papikondal అవుతారా మరి డైరెక్ట్ సీలేరు వెళ్ళిపోవడం జరుగుతుందా, రేపు పొద్దున డిసైడ్ చేద్దాం. మార్నింగ్ కలుసుకుందాం మరి. Good night.
One day later.
Hello friends, good morning. చలో టైం అయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు ఎయిట్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే కేఫ్కి వచ్చినాం, టీ తాగేసినాం. పోతున్నా కొద్ది నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంటుందండి ఇంకా. చలో ఇక వెళ్తూ మాట్లాడుకుందాం మిగతా విషయాలన్నీ. ఎప్పుడైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వచ్చేసినాం, కానీ సూపర్ ఉంది. ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా హైలైట్గా అనిపిస్తుంది మనకి. ఇక్కడ సైడ్ అయితే స్టిల్ ఇప్పటికీ కూడా గుడిసెలు ఉన్నాయి, పూరి గుడిసెలు. పందెం కోళ్ళు అయితే మొత్తం అవే ఉన్నాయి ఇక్కడ సైడ్, నాటుకోళ్ళు మొత్తం. అంటే ఇక్కడ సైడ్ మొత్తం కల్చర్ పందెం కోళ్ళు ఉంటాయి కదా, మొత్తం పందెం కోళ్ళే కనిపిస్తున్నాయి. ఎట్లా అంటే వాడిని చెట్లకు కట్టేసిర్రు. మన మేకల్ని బలరని ఎట్లా కట్టేస్తాం మన సైడు, వీళ్ళేమో చెట్లకు కట్టేసిర్రు ఆ కోళ్ళను. తాటి చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయి అనుకో ఇక్కడ సైడ్. ఎక్కడ చూసినా మనకు అవే కనిపిస్తాయి ఈ రోడ్లో. మన సైడ్ ఏమో మనం ఇండ్ల చుట్టేమో వాల్స్ కట్టుకుంటాం కదా, సో వీళ్ళేం చేసిర్రు తెలుసా ప్లాన్, ఇలా గుడిసెలు కదా, గుడిసెల చుట్టూ కట్టెలతోనే చిన్న అవర్ గోడలు కట్టేసారు అన్నట్టు. మొత్తం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న చెట్టుది ఇప్ప పువ్వు చెట్టు, అదే ఇప్పసార తెలుసుగా, ఇగో ఇది కనిపిస్తుందా, దీని ద్వారానే ఇప్పసార రెడీ చేస్తారంట. ఈ చెట్టు వచ్చేసి అదే. మన వెనకాల మొత్తం తాటి చెట్లు. ఇక్కడ కళ్ళు ఎట్లా కట్టారో తెలుసా, మన సైడ్ ఏమో కుండలు కడతారు, వాడు కాకపోతే ఇక్కడ వచ్చేసి ఇగో ఇట్లా బొంగులలో కడతారంట కళ్ళు. ఇదేదో బాగుంది ఐడియా. మరి బొంగుల కళ్ళు ఎట్లుంటుందో టేస్ట్ చూద్దాం మనం కూడా సరే. అక్కడ కట్టేసిర్రు, అక్కడ ముందాల చెట్టు కట్టిర్రు, ఇక్కడ లేదు కానీ ఇక్కడ కట్టేసారు. కళ్ళు తీయడానికి బకెట్ చాలా పెద్దగా ఉన్నాయి బొంగులు అయితే కనిపిస్తుంది మీకు.
డిఫరెంట్గా ఉంది ఐడియా. బొంగులో బిర్యానీ చూసినాం కానీ బొంగులో కళ్ళు చూస్తున్నాం ఇప్పుడు మనం.
ఇది ఏంట్రా అయితే?
ఇక్కడ ఈ పైన తాటి చెట్టుకు కూడా బొంగులు కట్టిర్రు కళ్ళకు. మీకు కనిపిస్తుందో లేదో కానీ నేను జూమ్ చేసి చూపిస్తా ఒకసారి చూడండి, బొంగులు కనిపిస్తాయి. అన్న అయితే పైనకి ఎక్కేసిండు మన కళ్ళు ఇప్పడానికి. ఇక్కడ పైన ఉన్నాడు చూడండి.
A few moments later.
తాగురా
నేను తాగుతారా భయ్?
కళ్ళు అయితే ఇచ్చాడు, తాగుతున్నా. పర్లేదు, మన సైడ్ కాకుండా మంచిగా ఉంది, బొంగుల కళ్ళు బాగానే ఉందిలే. ఇక్కడైతే వాళ్ళ మర్యాద కానీ వాళ్ళ రిసీవింగ్ కానీ చాలా బాగుంది. దాదాపు ఒక టూ అవర్స్ వాళ్ళతోనే టైం స్పెండ్ చేసినాం మేము. మంచిగా కళ్ళు ఇచ్చిర్రు, ప్యూర్ కళ్ళు. నిజంగా అది మన సైడ్ దొరకాయి కూడా, మీరు రాలేరు ఇంతవరకు. ఖచ్చితంగా మన సైడు ఎంత కొంత వాటర్ వేస్తారు, లేదంటే అదేదో చక్కెరను స్వీట్ రానికి ఉంటాయి కదా అదొకటి వేస్తారు. మంచిగా మర్యాద చూసుకున్నారు వాళ్ళైతే. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలకి మన సైడ్ అంగన్వాడి ఉంటాయి కదా, వీళ్ళకు స్కూల్ కూడా లేదు. అంటే ఆ స్కూల్ ఎట్లుంది తెలుసా, స్కూల్ ఉంది మన సైడ్ బిల్డింగ్లలో అట్లుంటుంది మన మన సైడ్ పిల్లలకి, బట్ ఇక్కడ సైడ్ అంగన్వాడీ అట్లా లేదు. మొత్తం ఒక చిన్న గుడిసె, ఆ గుడిసెలనే ఒక టీచర్ వాళ్ళకి చదువు చెప్తుంది. చాలా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎప్పుడో స్టార్ట్ కావాల్సిన వాళ్ళం మనం. ముందే ఇప్పుడు సీలర్ కూడా కాదు, పాయింట్ చేంజ్ అయింది. సీలర్ నుంచి ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి, ఇక అక్కడికి స్టార్ట్ అయిపోవాలి. ఇంకొక వన్ టూ అవర్స్లో maybe one hour one and half hour time పడుతుంది మేము స్టార్ట్ అయ్యేసరికి. చాలా ఇక స్టార్ట్ అయిపోతున్నాం. మన పాయింట్ అయితే ఇప్పుడు చేంజ్, సీలర్ నుంచి ఇంకా ముందుకెళ్ళాలి, ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి. అక్కడనే మనం ఉండబోయేది, అక్కడి నుంచే vloggs అన్నీ వస్తాయి ఇక.
ఫోటో.
ఏందిరయ్యా యాం చేస్తున్నా?
సూపర్ సూపర్ లొకేషన్స్ ఉంటాయి అన్నారు. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మంచి మంచి లొకేషన్స్ ఎక్కడ వస్తాయి అక్కడ పక్క క్యాప్చర్ చేస్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరు మాత్రం. మౌంటైన్స్ చూడు మామా, ఇక్కడ చూపిద్దాం.
ఒక్కసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, super super super, mind blowing, next level ఉంది వ్యూ అయితే. ఇప్పుడు మనం ప్రజెంట్ వెళ్ళేదైతే maredumilli రూటు. మనోడు లొకేషన్ తప్పు పెట్టేసిండు సీలర్ అని. అయితే సీలర్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, రైట్ సైడ్ వస్తే maredumilli, అక్కడ మనం ఇందాక ముందు చూసింది. సో మనోడు అయితే స్కామ్ చేసేసి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
సరే maredumilli చూసుకుందాం. ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ వ్యూ అయితే ఇక్కడ ఉంది. రెయిన్ సీజన్లోనైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. ఇక్కడైతే మనకు ఒకటి మిస్టేక్, ఒక ప్లస్ పాయింట్ అయింది మనకు. ఏంటంటే మనోడు సీలేరు ఇక్కడ ఇదే రూట్ అనుకోండు, బట్ కాకపోతే సీలేరు రూట్ కాదు అసలు, ఇది maredumilli గుడిసె రూటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మో ఈ టర్నింగ్స్ దగ్గర చాలా స్లో ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు మొత్తం మనం గుట్ట పైనకి వెళ్తాం, మొత్తం టర్నింగ్స్ ఎటు తిరుగుకుంటూ వెళ్ళి మీదకి ఎక్కాల. అక్కడ లెఫ్ట్ వెళ్తేనేమో సీలేరు వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే maredumilli నుంచి సీలేరు వెళ్ళొచ్చు, కాకపోతే తిరుగుడు అన్నట్టు. ఇప్పుడు మాకు అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎక్కిస్ట్ అవుతుంది సీలేరు వరకు. maredumilli కూడా విజిట్ చేయాల్సిందే, కాకపోతే అది నెక్స్ట్ డే ప్లాన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు ముందు ఇదే ప్లాన్ అవుతుంది, maredumilli ఫస్ట్ అవుతుంది. ఎట్లయితే ముందులే maredumilli అయితే కవర్ చేసుకుందాం. అంటే ఇక్కడ ఏముండదు, ఇగో ఇలానే మౌంటైన్స్ అండ్ మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. maredumilli లో మెయిన్ ఫేమస్ ఏంటంటే గుడిసె, మొత్తం టర్నింగ్సే ఉంటాయి. బైక్ డ్రైవింగ్ చేస్తే మాత్రం ఫుల్ మజా వస్తుంది దీంట్లో, కానీ ఎక్కువ స్పీడ్ వెళ్ళలేరు, మ్యాక్స్ మరి థర్టీ లోపే, ఒక ఫిఫ్టీ లేపుతారో లేపారో మీరు స్పీడు, మళ్ళీ టర్నింగ్ వస్తుంది. ఒక్కసారి మౌంటైన్ చూడండి, అమ్మ గుద్దాలు ఉంది భయ ఫీల్ అయితే. అంటే నేను ఎంత బేస్తో చెప్తున్నా అంటే ఒక్కసారి నా ఎగ్జైట్మెంట్ అర్థం చేసుకోరు ఎట్లుందో ఇక్కడ రియాలిటీలా. ఒక్కసారి ఇక్కడ వ్యూ చూద్దామని ఆయన మొత్తం మౌంటైన్స్ తో చూడండి ఎట్లుందో, సూపర్ అంటే సూపర్ ఉంది. మన మేబీ అటే కావచ్చు నాకు తెలిసి అదే రోడ్డు. మొత్తం అట్లా లోపలికి వెళ్ళిపోవాలి గుట్టలల్లా. maredumilli ఇక్కడ హోటల్స్ కానీ ఉంటాయి మనం ఉండడానికి స్టే చేయాలంటే. హోటల్ మేనేజ్మెంట్తో మాట్లాడుకున్నారు అనుకో, ఇన్ కేస్ మీకు వెహికల్ లేకుంటే వాళ్ళ వెహికల్స్లో గుడిసెకి తీసుకెళ్తారు. మీకు వెహికల్ ఉందంటే మీరే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు రూమ్స్లో ఉండి. సో ఇప్పుడైతే మనము గుడిసె స్కిప్ చేస్తున్నా, ఎందుకంటే మనం చింతపల్లి పోవాలి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది దాదాపు. మనకు అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ సెవెన్ అవుతుంది ఈజీగా. ఫస్ట్ అయితే చింతపల్లి వెళ్ళిపోదాం.
దాదాపు అయితే ఒక టెన్ కిలోమీటర్స్ అయింది. ఇదే రోడ్ ఉంది మొత్తం ఘాట్ రోడ్డు. దీని అమ్మ ఇది ఇంకా కూడా పోతలేదు. బండి నడిపి నడిపి విసుగొస్తుంది ఇలాంటి రోడ్ల డ్రైవింగ్ చేసినప్పుడు చిరాకు వస్తుంది. ఎంత ఫారెస్ట్ ఉంది కదా, ఈ ఫారెస్ట్ మధ్యలోనే అక్కడక్కడ చిన్న విలేజ్లు ఉన్నాయి. పది నుంచి ఇరవై ఇండ్లు ఉంటాయి అంతే. వాళ్ళంటే కోయతేకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళ స్లాగ్ కూడా కోయ స్లాగే ఉంటుంది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen అంతే. చెప్తున్నా టెన్ టు ట్వంటీ మధ్యలోనే ఉన్నాయి హౌసెస్ అన్నీ ఇక్కడ. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సమ్మర్ రాగానే ఇప్పుడు చేంజ్ చేస్తారు కదా, అదే దానిపైన ఏమంటారు దాన్ని, మన తాటి చెట్టుది తాటికమ్మ. ఆ తాటికమ్మ చేంజ్ చేసేటప్పుడు ఒక్కిల్లు చేస్తే మిగతా హౌసెస్ ఉంటాయి, మిగతా వాళ్ళు వాళ్ళందరూ వచ్చి సాయం చేస్తారంట. మళ్ళా వాళ్ళది ఉన్నప్పుడు వీళ్ళు కూడా వెళ్ళి సాయం చేసుకుంటారంట. యూనిట్ బాగుంది వాళ్ళది. టెన్ టు ట్వంటీ హౌసెస్ ఉన్నా కానీ యూనిట్తో ఉన్నారు మంచిగా వాళ్ళందరూ. మొత్తం ఎత్తుగడ్డ ఉంది,
బస్సు ఎక్కలే.
బస్సు అయితే దందాడుతుంది. తను ఒరే అక్క కాలు పెట్టి నువ్వు కదా వెనకకి,
రావాలి కదా మరి.
ఎవరురా నువ్వు?
ఇవి వెనక పోయినప్పుడు ఆయన ఏడెనకకి వస్తా అని భయం అవుతుంది మనకు. మొత్తానికైతే అల్లాడుకుంటూ ఎక్కింది సక్సెస్ఫుల్గా. ఇక్కడ హనుమాన్ విగ్రహం. ఇప్పుడైతే ఒక లొకేషన్ చూపిద్దామని వెళ్తున్నా. దీంట్లోకి కనిపిస్తుంది చూడండి, అదంతా వాటర్ ఫాల్ వస్తాయి రెయిన్ సీజన్లో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ లేదు. అక్కడ నుండి వచ్చి ఇదంతా వెళ్ళిపోతుందంట. అక్కడ ఆల్రెడీ లైట్గా వస్తున్నాయి వాటరు. ఆ చిన్నగా వస్తున్నాయి, అంత సౌండ్ వినిపిస్తుంది. పెద్ద వస్తే ఎంత వస్తుంది అర్థం చేసుకోరు మీరే. చింతపల్లి దగ్గరకు అయితే వచ్చేసినాం మనం. ఒక ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం. ఇప్పుడు మొత్తం మళ్ళీ గుట్ట పైనకి ఎక్కాలి. ఇక్కడ వెళ్ళే దారిలో దారులమ్మ టెంపుల్ అని చెప్పేసి ఫేమస్ అంటది. ఒకసారి ఆ టెంపుల్ కూడా చూద్దాం. ఇదే టెంపుల్. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంట, దారులమ్మ టెంపుల్. చుట్టుపక్కల గ్రామాల నుండి అందరు వస్తారంట.
మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని కాఫీ తోటలు. ఇవన్నీ ఇదంతా కాఫీ తోటలు. అన్న చిన్న చిన్న ఉన్నాయి చూడండి, అదంతా కాఫీ తోటనే. మనకి చెట్టు పొన మొత్తం తీయలు కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ మిరియాల చెట్లు, దాంట్లో మధ్యలో ఉన్నాయి అన్ని కాఫీ తోటలు. ఇంకా ముందు ముందు మొత్తం ఇవి చాలా ఉంటాయి. సో మొత్తానికైతే మన డెస్టినేషన్ రీచ్ అయిపోయినాం, చింతపల్లి. టైం అయితే ఎయిట్ అవుతుంది. దూల తీరిపోయింది. నిన్న నన్న ఇంత టైర్డ్ కాలే కానీ ఈ రోజు అయితే దూల తీరిపోయింది. సో ఇక రెస్ట్ తీసేసుకోవాలా. చలో I hope guys ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మళ్ళీ వీడియోతో కలుసుకుందాం. ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్.
Yeah.